స్వాగతం. నేపాల్లో చిక్కుకున్న ఏపీ వాసులను సురక్షితంగా వెనక్కి తీసుకురావడంపై మంత్రి నారా లోకేష్ ప్రత్యేక దృష్టి పెట్టారు. అనంతపురం పర్యటనను రద్దు చేసుకుని సచివాలయం ఆర్టీజీఎస్ సెంటర్లో ప్రత్యేక వార్ రూమ్ను ఏర్పాటు చేశారు. వివిధ శాఖల అధికారులు ఢిల్లీలోని ఏపీ భవన్ అధికారులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తూ నేపాల్లో చిక్కుకున్న ఆంధ్రుల సమాచారంను సేకరిస్తున్నారు. కాల్ సెంటర్కు ఫోన్ చేసిన వారితో మాట్లాడిన మంత్రి వారిని సురక్షితంగా తీసుకొస్తామని భరోసా కల్పించారు.
ఆ రాత్రి అయితే చాలా దారుణంగా మాకు చాలా భయభ్రాంతులు అయిపోయింది. మాకు భోజనాలు కూడా లేకుండా పోతుంది. ఇప్పుడు ఎలాగ ఎలాగో కూడా మాకు తెలియదు. బస్సులన్నీ కూడా ఆపేశారు సార్. మేము అడిగాం అంతగా అంతలా కూడా మేము ఏం అభ్యర్థిస్తున్నాం సార్. మేము ఎలాగ బయటకు వస్తామో మాకు తెలియట్లేదు సార్. సార్
అమ్మా, ఇప్పుడు టోటల్గా ఎంతమంది ఉన్నారు?
దర్శనం కోసం వచ్చాం సార్.
ఫీడ్బ్యాక్ ఇస్తామా time to time.
Sure.
Every 2 hours we will reach out అమ్మా. Will give you feedback, nothing to worry.
Sure, sir.
I'm coordinating with Ministry of External Affairs.
Thank you, sir.
అక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు. బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయినాయి కనుక currently I don't have a mechanism, విధానం లేదు మిమ్మల్ని వెనక్కి తీసుకొచ్చి.
Okay, sir.